ప్రతికూలతల్లోనూ ఫలప్రదం. అనంత ఉద్యాన రైతులకు కలిసొస్తున్న ప్రత్యేక వాతావరణం. లోటు వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలతో పండ్లకు రుచి, నాణ్యత అంటూ ఈనాడు అనంతపురం ఎడిషన్లో మెయిన్ పేజీలో ఒక వార్త సోమవారం వచ్చింది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇదేంటో చూద్దాం. తక్కువ వర్షపాతం, అంతంత మాత్రంగా భూగర్భజలం, అధిక ఉష్ణోగ్రతలు వంటి ప్రతికూల పరిస్థితుల్లోనూ ఉమ్మడి అనంతపురం జిల్లా రైతులు ఉద్యాన పంటల సాగులో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇక్కడి ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్లో పండించే పండ్లు ఎక్కువ రుచి, నాణ్యతతో ఉండటంతో వాటికి దేశంతో పాటు విదేశాల్లోనూ డిమాండ్ ఏర్పడింది. ఉమ్మడి జిల్లాలో సుమారు 5 లక్షల ఎకరాల్లో అరటి, చీని, దానిమ్మ, మామిడి, సపోటా, రేగు, జామ, నేరేడు, ద్రాక్ష, పుచ్చ, ఢిల్లీ దోస, బొప్పాయి, డ్రాగన్ ఫ్రూట్ తదితర రకాలు సాగు చేస్తూ ఉన్నారు. జిల్లాలో ఏటా 50 లక్షల టన్నుల మేర పండ్ల ఉత్పత్తి అవుతున్నాయి. దీన్ని 2047 నాటికి రెండింతలు చేయాలనే లక్ష్యంతో ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. పండ్ల రసంలో చక్కెర మోతాదును రిఫ్రాక్టోమీటర్ ద్వారా బ్రిక్స్లో కొలుస్తారు. 1% చక్కెరను 1 డిగ్రీ బ్రిక్స్గా పరిగణిస్తారు. ఉదాహరణకు ఒక పండులో 10 డిగ్రీల బ్రిక్స్ విలువ ఉందంటే 100 గ్రాములకు 10 గ్రాముల చక్కెర ఉన్నట్టు. బ్రిక్స్ విలువ ఆధారంగానే పండ్లు ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి. అవి ఎగుమతులకు అనుకూలంగా ఉంటాయి. ఉమ్మడి అనంతపురం జిల్లాలో పండించే అరటి, మామిడి, దానిమ్మ పండ్లలో బ్రిక్స్ విలువ 13 నుంచి 17 వరకు ఉంటుందని అధికారులు చెబుతూ ఉన్నారు. దీంతో దేశీయంగా మొదటి పేజీ తరువాయి. దీంతో దేశీయంగా వినియోగంతో పాటు ఎగుమతుల పరంగానూ జిల్లాలో పండే పండ్లకు అధిక ప్రాధాన్యత దక్కుతూ ఉంది. వాతావరణం ప్రత్యేకం. రాష్ట్రంలో అత్యల్పంగా అనంతపురం జిల్లాలో ఏటా 511 మిల్లీమీటర్లు అంటే 51 సెంటీమీటర్ వర్షపాతం నమోదవుతూ ఉంది. ఈ ప్రాంతంలో అధికంగా ఎర్ర నేలలు విస్తరించున్నాయి. ఇవి నీటిని ఎక్కువగా నిల్వ చేసుకోలేవు. ఫలితంగా పండ్ల మొక్కల వేరు వ్యవస్థ పటిష్టంగా మారటానికి దోహదపడుతూ ఉంది. వేరుకుళ్ళు తెగులు తక్కువగా కనిపిస్తుంది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో గాలిలో తేమ శాతం ఉదయం 73, మధ్యాహ్న సమయంలో 38గా ఉంటా ఉంది. రాష్ట్రంలో ఇదే అత్యల్పం. ఏటా సగటున 34 డిగ్రీల నుంచి 36 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. రోజులో 8 నుంచి 9 గంటల సూర్యరశ్మి ఉంటుంది. అధిక ఉష్ణోగ్రతలు, తక్కువ తేమ శాతం కారణంగా పండ్ల తోటలకు తెగుళ్లు ఆశించటం తక్కువ. మొక్కల్లో ఎదుగుదల బాగుంటుంది. సహజ బెట్ట పరిస్థితి వల్ల పూత ఎక్కువగా రావటానికి దోహదపడుతూ ఉంది. విదేశాలకు అరటి.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో 13,700 హెక్టార్లలో అరటి పండిస్తుండగా ఎకరాకు 65 టన్నుల దిగుబడి వస్తూ ఉంది. ఇక్కడ నుంచి ప్రత్యేక రైలు ద్వారా ముంబై పోర్టుకు, అక్కడి నుంచి Iran, Iraq, Saudi Arabia, Dubai, Bahrain తదితర అరబ్ దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఎగుమతులు నిలిచిపోయాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మళ్లీ ప్రత్యేక రైలును ఏర్పాటు చేసింది. గతేడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి వరకు 1.05 లక్షల టన్నుల అరటిని ఎగుమతి చేశారు. గరిష్టంగా కిలోకు 30 ధర లభించడంతో అధిక లాభాలు పొందినట్టు రైతులు చెబుతున్నారు. పండ్ల తోటల పెంపకానికి అనుకూలం అంటున్నారు సుబ్రహ్మణ్యం, చీఫ్ సైంటిస్ట్, ఉద్యాన పరిశోధనా స్థానం, రేకులకుంట. ఉమ్మడి అనంతపురం జిల్లా వాతావరణం పండ్ల తోటల పెంపకానికి అనుకూలం. తక్కువ వర్షపాతం కారణంగా నేలలో తేమ శాతం తక్కువ. ఫలితంగా వేరు వ్యవస్థ పటిష్టంగా మారి మొక్క జీవితకాలం పెరుగుతుంది. మిగతా ప్రాంతాలతో పోలిస్తే పూత, పిందె రాలటం తక్కువ. గాలిలో తేమ అనుకూలంగా ఉండటంతో తెగుళ్ల బెడద పెద్దగా ఉండదు. ఫలితంగా దిగుబడి పెరగటంతో పాటు పండ్ల నాణ్యత ఎక్కువగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు.